హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్ద సైజు బ్లౌజులు వస్తే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే లైనింగ్ వచ్చేసి ఇది నేనైతే ఐరన్ అయితే చేశాను తడిపి ఆరిన తర్వాత. పెద్ద సైజు బ్లౌజ్ అంటే నడుము లూజ్ వచ్చేసి ఫార్టీ టూ అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా వస్తుంది. ఇలా ఫస్ట్ అయితే కింద ఒక ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, కోరాసు ఆపోజిట్ మనకు ఎదురుగా ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసి ఇలా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా ఉండని కోసం. తర్వాత హాఫ్ ఇంచ్ అంతా మనం బ్యాక్ సైడ్ అయితే హెమ్మింగ్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ మార్జిన్ అయితే చేయాలి. ఫస్ట్ బ్లౌజు హైట్ వచ్చేసి సిక్స్టీన్ అండి, sixteen and half inch. Height ఎలా చూసుకోవాలో చూ చెప్తాను. ఇలా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా ఏ బ్లౌజ్కైనా సరే, ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్ వరకు చూడండి, నాకైతే సిక్స్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. అయితే ఈ బ్లౌజ్ బాగా పాతది కాబట్టి సిక్ అయిపోయింది, నేనైతే హాఫ్ ఇంచ్ తగ్గించి సిక్స్టీన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి మనకి సైడ్ జాయింట్లు చేస్తాం కదా, ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలాగా నడుము లూజ్కి ఇలా చే చూసుకోవాలి. ఫస్ట్ కుట్స్ ఉంటాయి కదా నడుము లూజ్కి, ఇక్కడ నుండి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ నెక్ వరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము లూజి నడుము లూజు. ఇలా ఒక మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ డాట్స్ కోసం అయితే వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ కోసం వన్ ఇంచు, తర్వాత ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. క్లాత్ అయితే సరిపోదు కదా అందుకోసమని. ఇలా ఇప్పుడు పైన కూడా సేమ్ మళ్ళీ ఇదే మెథడ్లో ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా మనకి డాట్స్తో కలిపి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు మనం ఏ బ్లౌజ్కి ఇలా పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా ఉక్స్ పట్టి నుండి ఉక్స్ పట్టి వైపుకి ఇలా జాయింటింగ్ ఉంటుంది కదా, చంక కింద జాయింటింగ్ నుండి ఇలా ఉక్స్ పట్టి సైడు ఫస్ట్ ఉక్స్ వరకు ఇలా స్ట్రైట్గా ఇలా కొంచెం లాగినట్టు పట్టుకొని చూడాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా మరీ టైట్గా లాగకూడదు, కొంచెం నార్మల్గా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాగా సైడు చంక పొడవు ఇలాగా కింద హాఫ్ ఇంచు వదిలేసుకొని మళ్ళీ ఇలా పైన మన కుట్టు జాయింటింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ చేయాలి. మళ్ళీ తర్వాత పైన మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ కోసం మళ్ళీ హాఫ్ ఇంచు పైన కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, నాకైతే nine and half nine inches అయితే వచ్చింది మొత్తం. ఇప్పుడు చంక డౌన్ చూడండి, మీరు ఒకసారి షాక్ అవుతారు.
ఎయిట్ ఇంచెస్ వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వరకు కూడా వచ్చింది చంక డౌన్ వచ్చేసి. ఇక్కడ ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి అయితే ఎలాంటి తేడా లేదండి, ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాయి రెండు వచ్చేసి. నేనైతే సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి చూద్దాము మనకి ఆ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందో కాదో అని నేను ఇలా ఒక ఫస్ట్ అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు తర్వాత కింద బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ పొడవు చూసుకోవాలి. కింద కప్పు పొడవు అంటాం కదా, కింద ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఫస్ట్ నడుం లూజ్ ఎలా చూసుకున్నామో అదే విధంగా ఇలా నెక్కుని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒకసారి కింద నెక్ పొడవు చూసుకోవాలి. ఇలా చూడండి, మళ్ళీ ఒకసారి నేనైతే చూస్తున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నా. ఫార్టీ టూ అంటే మనకి పెద్ద సైజే కదా, అందుకోసమని రెండున్నర, మళ్ళీ హాఫ్ ఇంచు నెక్ పట్టి కోసం. మళ్ళీ ఇక్కడ నుండి షోల్డర్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ నుండి మళ్ళీ ఇలాగా, మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ కోసం మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మొత్తం ఎంత వచ్చిందంటే నాకైతే సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా ఇప్పుడు కింది సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా బ్యాక్ సైడ్ నడానికి మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ నెక్ హైట్ ఇలా చూడాలి. మళ్ళీ హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. పైపింగ్ ఉంది కాబట్టి మనం కరెక్ట్గా అక్కడికే మార్కింగ్ చేయాలి. పైపింగ్ ఉన్న బ్లౌజులకైతే మనం పైన ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తే మళ్ళీ నెక్ కప్పు పొడవు అయితే పెద్దగా అయిపోతుంది. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. పైన రెండు పావు ఇంచులు, కింద రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకొని కార్నర్ నుండి రౌండ్ కోసం ఇలాగా కొంచెం స్ట్రైట్గా ఇలా రౌండ్ అయితే తీస్తున్నాను. ఇలాగా రౌండ్ బాగా వస్తుందండి. ఒకసారి కరువు స్కేల్ ఉన్నా కానీ కరువు స్కేల్తో కూడా డ్రా చేయొచ్చు. మనం హ్యాండ్తో అయితేనే మనకి కటింగ్ తొందరగా, హ్యాండ్ అనేది తొందరగా తిరుగుతుందండి మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం డ్రా చేసిన నెక్ సరిపోయిందా లేదా అని ఇలా ఫస్ట్ పైన ఖర్చు వదిలేసుకొని షోల్డర్ షోల్డర్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఇక్కడ సరిపోవాలి రౌండ్ మనకి కొంచెం ఇలా. ఇప్పుడు ఇలా చూసారా ఎలా సరిపోయిందో, నెక్ రౌండ్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలాగా ఇప్పుడు చంక డౌను మెయిన్ వచ్చేసి చంక డౌన్ దగ్గరనే అండి ప్రాబ్లము. చూడాలి ఒకసారి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అని. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసి ఇక్కడ ఈ కార్నర్లో రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇలా కరువు స్కేల్తో ఇలాగా ఇప్పుడు రెండు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులకు కంపల్సరీ కార్నర్లో రెండు ఒకటి ముప్పావు ఇంచులకైనా చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ సైజుని బట్టి చేయొచ్చు ఇది. ఇలా కరువు స్కేల్తో ఇలాగా మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా మళ్ళీ కొంచెం ముందుకు ఇలా జరిపి ఇలాగా ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఆర్మ్ రౌండ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఈ బ్లౌజ్కి ఇలా చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేయాలి. ఇలా చూసారా, లెవెన్ లెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. కింద మీరు చూసారా, నడుము లూజ్కి నేను వన్ ఇంచ్కి ఎక్స్ట్రా మళ్ళీ మార్కింగ్ చేశాను కదా, నాకైతే కరెక్ట్గా ఇక్కడ వరకే వచ్చింది. ఇలాగా నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. హాఫ్ ఇంచ్ ఎక్కువగా వచ్చింది, అయినా పర్లేదు, దగ్గర దగ్గర మనకి మ్యాచ్ అయిపోయినట్టే. ఇలా చూడండి ఒకసారి, కరెక్ట్గా లెవెన్ లెవెన్ ఇంచెస్ ఇక్కడ వరకు వస్తుంది. ఇలా మనం డాట్స్ వేస్తాం కదా, మనకి తగ్గిపోతుంది. ఈ వన్ ఇంచ్ అనేది మనకి లెవెన్ ఇంచ్కే టెన్ అండ్ హాఫ్ ఇంచ్కే వస్తుందండి. ఇలా ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే నాకు లెవెన్ ఇంచెస్కి అయితే మ్యాచ్ అయిపోయిందండి, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. ఇలాగా మనం బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కాబట్టి నేను డాట్స్ కోసం వన్ ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, అక్కడి వరకే వచ్చింది. ఇలా చూడండి, ఇలా కొంచెం కర్వ్ షేప్ లాగా రావాలి. ఇలాగా నేను చంక డౌన్ వచ్చేసి తొమ్మిది ఇంచులకి మార్కింగ్ చేశాను కదా. బ్లౌజ్ పొడవు వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ దాకా ఉందండి, టైట్గా గుంజి లాగితే అందుకోసమని. ఇలా ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ కోసం డాట్స్ కోసం అయితే ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. పొడవు వచ్చేసి నా ఫోర్ ఇంచెస్ వరకు వేయొచ్చు. ఇలా ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ కోసం అయితే ఇలా కర్వ్ స్కేల్తో ఇలా డ్రా అయితే చేస్తున్నాను.
ఇలాగా కింద హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోవాలండి, రౌండ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఆంటీకి బ్లౌజులు నేనైతే ఫోర్ అయితే స్టిచ్చింగ్ చేశానండి, చాలా బాగా వచ్చాయని చెప్పారు. అందుకోసమని పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి ఇలా మ్యాచ్ అయితే కావాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో ఫస్ట్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో కూడా చాలా డౌట్స్ ఉంటాయండి, పెద్ద సైజు బ్లౌజ్ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు కొంచెం క్రాస్ అయితే వస్తుందండి ఈ బ్లౌజ్కి. మీటర్ మీటర్ కంటే ఎక్కువ కదా క్లాత్, హైట్ కూడా ఎక్కువనే. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది కొంచెం తక్కువగా వేసుకోవాలి, అయినా సరే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇలా కొంచెం నాకైతే క్రాస్ వచ్చింది, స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇలాంటి పెద్ద సైజు బ్లౌజులు వచ్చేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలో తెలియదు కదా చాలామందికి. Chest loose, arm arm hole ఎంత తీసుకోవాలి, నెక్ డీపు, చాలా అయితే చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతారు, భయపడతారు అసలు పెద్ద బ్లౌజ్ కటింగ్ చేయాలంటేనే. ఇలాగా కోరాసు మన వైపు వేసుకోవాలి. మనకి ఫ్రంట్ పా ఫ్రంట్ పార్ట్ ఏ సైడ్ వచ్చినా సరే ఇలా మనం చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోవాలి క్రాస్గా వేసుకొని. రైట్ లెఫ్ట్ ఎక్కడైనా సరే మనకి ఫ్రంట్ నెక్ చెస్ట్ పాయింట్ కరెక్ట్గా మనకి ఉండేలాగా చూసుకోవాలి. చెస్ట్ రౌండ్ మనకి కరెక్ట్గా సైడ్లకి అతుకులు పడ్డా పర్వాలేదు. మెయిన్ ఏంటంటే హుక్స్ పట్టీకి main front neck main dot దగ్గర మాత్రం ఎలాంటి అతుకులు రాకుండా చూసుకోవాలి. ఇది ఒక్కటి చూసుకుంటే బ్లౌజు ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. ఇలా నేనైతే ఇక్కడ చూసారా ఇలా క్రాస్ అయితే వేస్తున్నాను, కాకపోతే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది సరిపోవట్లేదు. మళ్ళీ ఇక్కడ ఇంకొక సైడ్ ఇలా వేస్తున్నాను. ఇలాగా ఇక్కడ చూసారా క్రాస్ అయితే కొంచెం క్రాస్ అయితే వేసాను నేను. ఇలా ఇక్కడైతే నాకు సెట్ అయిపోయిందండి. పెద్ద సైజ్ బ్లౌజులు కదా, మరీ ఎక్కువ క్రాస్ కూడా వేయ, క్లాత్ ఉండదు, క్లాత్ని బట్టి వేసుకోవచ్చు, క్రాసు వేయకూడదని ఏం లేదు. ఇలా ఇలా క్రాస్గా చెక్ చెక్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి చేయాలి. ఇలా ఇప్పుడు తర్వాత బ్యాక్ ఎలా ఉందో అలా ఇలా బ్యాక్ సైడు చంక డౌను సైడ్ జాయింట్ సైడ్స్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. మనకి బ్యాక్ నెక్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ ఇలా మార్కింగ్ మార్జిన్ చేయడం వలన ఫ్రంట్ నెక్ కూడా మనకి రౌండ్గా అయితే వస్తుంది. బ్యాక్ నెక్ రౌండ్ అలాగా ఇలా మార్కింగ్ కంపల్సరీ చేయాలండి బ్యాక్ కప్పు పొడవు దగ్గర. తర్వాత షోల్డర్స్, చంక డౌను, ఇలా ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా కదా ఫ్రంట్ కూడా వస్తుంది, అందుకోసం సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలానే మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ రా లైన్ గీస్తే ఇలా క్రాస్గా వస్తుంది చంక దగ్గర. మనం డాట్స్ పెట్టుకుంటే బెటర్ అండి, కటింగ్లో కూడా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేయాలి. ఇలాగా మన ఫ్రంట్ నెక్ డీప్ కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అలా సేమ్ ఇప్పుడు పైన హాఫ్ ఇంచు మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు చూసారా, నేనైతే బ్యాక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రంట్ పార్ట్లో మనం చేసేది ఏంటంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్ హైట్ చూసుకోవాలి, పైన ఖర్చు వదిలేయాలి. ఇలా నేను పైన మార్కింగ్ చేశాను, కనిపిస్తుందా బ్లూ కలర్ మార్కింగ్తో. ఇలా మెయిన్ డాటు పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇక్కడ ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్కి మన సైడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మన సైడ్ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేశాను. మొత్తం డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అండి, పొడవు కూడా మూడు ఇంచులు. ఇలా one one inch, one and half inch, one and half inch లేదా టూ ఇంచెస్ అయినా సరే నాలుగు డాట్లకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా టూ ఇంచెస్ ఉండాలి, పెద్ద సైడ్ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. ఇలా ఇక్కడ చంక దగ్గర ఇలా రౌండ్ కొంచెం రౌండ్ ఇలా లోపలికి డ్రా చేయాలి ఇలాగా. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్లో చూపించాను కదా, ఉక్స్ పట్టి chest loose eleven and half ఇంచ్కి అయితే ఇలా మార్కింగ్ అయితే చేశాను చెస్ట్ లూజ్కి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అండి. అది వీడియో వీడియో మిస్ అయింది, అది మినిట్స్. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్. ఇక్కడ మెయిన్ డాట్ నుండి ఉక్స్ పట్టి వరకు పొడవు, తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ నుండి మళ్ళీ చివరికి ఇలాగా నేనైతే చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి స్ట్రైట్గా రావాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలాగా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇలాగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి మెయిన్ డాట్ వేస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వెడల్పు అనేది తక్కువ అవుతుంది మనకి, అందుకోసము కొంచెం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మీకు మార్కింగ్లో కనిపిస్తుంది కదా, నేనైతే వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేసి కట్ చేయాలి. ఏ మోడల్ బ్లౌజ్ అయినా సరే చంకలోతు మాత్రం కంపల్సరీ కట్ చేయాలండి. ఇలా చంక డౌన్ మెయిన్ మనకి సైడు ఫిట్టింగ్ లైన్ వరకే కట్ చేసుకోవాలి, మళ్ళీ బయటకి ఎక్స్ట్రా కట్ చేయకూడదు. ఇక్కడ నేను లెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను కదా, ఇది వచ్చేసి నాకు సైడ్ జాయింట్లో ఫిట్టింగ్ లైన్ అన్నట్టు ఇక్కడ వరకే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ హుక్స్ పట్టి పొడవు దగ్గర కూడా నేను హాఫ్ ఇంచ్ అంతా మళ్ళీ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఇక్కడ పైన కాదు కింది వైపుకి మాత్రమే ఇలాగా ఇలా హుక్స్ పట్టి దగ్గర ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. తర్వాత భుజాలు జారకుండా ఇక్కడ నెక్ వైపుకి ఇలా హాఫ్ ఇంచ్ అంతా కొంచెం కట్ చేయాలి, నీట్గా వస్తుంది ఫినిషింగు. ఇక్కడ మనం పైన మార్కింగ్ చేసాం కదా, సేమ్ ఇదే మార్కింగ్ ఇలా కింది సైడ్కి ఇలా కూడా మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారా బ్యాక్ ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పైన ఫ్రంట్ వేసి మీకు చూపిస్తాను. ఇలా క్రాస్ పట్టి ఇలా ఎలా తీసుకోవాలో ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఇక్కడ హైట్ కొలుచుకోవాలి. ఫస్ట్ క్రాస్ పట్టి హైట్ ఇలా ఇక్కడైతే త్రీ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ చివర్లో ఇలా మనకి ఫోర్ నాలుగు ఫోర్ డాట్స్ బ్లౌజ్ అండి ఇది, అందుకే హాఫ్ ఇంచ్ అయితే మనకి పైకి అయితే వెళ్ళిపోతుంది. ఇలా చూడండి, ఇక్కడ క్రాస్ పట్టి అయితే కట్ చేశాను. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.